వెల్కమ్ టూ జేపీ ఆంధ్రప్రదేశ్ నియోజ్ ఇంటర్ ద్వితీయ సంవత్సరంలో మండల ఫస్ట్ సాధించిన విద్యార్థికి సన్మానం ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరానికి సంబంధించి ఇటీవల విడుదలైన ఫలితాల్లో పొదలకూరు పట్టణంలోని కళాశాలకు చెందిన జి ప్రహ్లాద్ కుమార్ అనే విద్యార్థి మండల స్థాయిలో ప్రథమ ర్యాంకు సాధించాడు వెయ్యి మార్కులకు గాను తొమ్మిది మార్కులు సాధించి తన సత్తా చాటుకున్నాడు ఈ సందర్భంగా ఎస్బీవీ డిగ్రీ కళాశాల యాజమాన్యం సోమవారం విద్యార్థిని ఘనంగా సత్కరించింది ఈ సందర్భంగా విద్యార్థి మాట్లాడుతూ కళాశాల యాజమాన్యం అధ్యాపకుల ప్రోత్సాహం సహకారంతో తాను ఈ ర్యాంకు సాధించగలిగానని తెలిపాడు కళాశాల మేనేజింగ్ డైరెక్టర్ టి నరేంద్ర రెడ్డి చైర్మన్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తమ కళాశాలను ఈ విద్యా సంవత్సరం నుండి కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దుతామని తెలిపారు ఉన్నత స్థాయి విద్యకు నెల్లూరుకు వెళ్లే అవసరం లేకుండా అందుబాటులోకి తీసుకొస్తామని విద్యార్థుల తల్లిదండ్రులు తమ సంస్థ అభివృద్ధికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు పాల్గొన్నారు బోధనలో ఉత్తమ ప్రతిభ చూపిన అధ్యాపకులను యాజమాన్యం సన్మానించింది వెల్కమ్ టు జేపీ ఆంధ్రప్రదేశ్ విద్యా విద్యానికేతన్ ఆధ్వర్యంలో ఎస్పీబివిడి ఇంటర్ డిగ్రీ కళాశాలలో ఐఐటి నీట్ ప్రోగ్రామ్ మెయిన్స్ అన్ని ప్రోగ్రామ్స్ కూడా అంటే ప్రజలు ఎవరు సీనియర్ మోస్ట్ లెక్చరర్స్ అందరూ కూడా పొదలపూరులో వచ్చి మన ఎస్పీబివిడి కళాశాల తరపున ఐఐటి నీట్ కోచింగ్ అనేది ఇక్కడి నుంచే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ నుంచి మనం రాబోయే ఇంకా కూడా ఎక్కువ మంది పిల్లలకు అందించి ఎక్కువ మంది పిల్లల్ని ఇంకా ర్యాంక్స్ వచ్చేటట్టుగా మేము తీర్చిదిద్దుతామని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము ఇంత విజయానికి కారణమైనటువంటి మా సీనియర్ లెక్చరర్స్ సో ఎన్నో ఏళ్ళ నుంచి మా సంస్థలో లెక్చరర్స్ ఒక కమిట్మెంట్తో వర్క్ చేస్తున్నారు వాళ్ళందరి ప్రతిఫలం అదేవిధంగా ప్రహ్లాద అనే అబ్బాయి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులతో డివిజన్ ఫస్ట్ రావడం నిజంగా వాళ్ళ తల్లిదండ్రులకి ఇంత అంటే అబ్బాయికి వెన్నుదన్నుగా ఉండేటువంటి వాళ్ళ తల్లిదండ్రులకి ఈ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు థ్యాంక్ యూ పొదులకూరు గ్రామ ప్రజలకు ముఖ్యంగా మీ అందరికీ తెలిసిన విషయమే గత సంవత్సరం బెదులకూరు గ్రామంలోని ఎస్పీబిడీ జూనియర్ డిగ్రీ కళాశాలను సాయి విద్యా నికేతన యాజమాన్యం వారు ఆధ్వర్యంలో దీన్ని తీసుకోవటము ఆధ్వర్యంలో గత సంవత్సరం నుంచి నిర్వహించబడటం జరుగుతుంది మన పన్నెండవ తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్మీడియట్ ప్రథమ ద్వితీయ సంవత్సర పరీక్షా ఫలితాలలో సాయి విద్యా నికేతన్ విద్యా సంస్థలన్నీ కూడా అద్భుతమైన ఫలితాలను సాధించడం జరిగింది అన్ని బ్రాంచుల్లో కూడా అన్ని బ్రాంచుల్లోని విద్యార్థులు కూడా అద్భుతమైన మండల ప్రథమ స్థానాలను కైవసం చేసుకోవడం జరిగింది సో మా చల్లకూరు బ్రాంచ్లో కూడా ఏ గాయత్రి అనే స్టూడెంట్ బూడూరు డివిజన్ ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకు చేసుకోవడం జరిగింది అదేవిధంగా పొదలకూరు పొదలకూరులో ఎస్విఏ నాతో నిర్వహి నిర్వహించబడుతున్న ఎస్వి బిడిలో కూడా జి ప్రహ్లాద్ కుమార్ అనే విద్యార్థి సెకండ్ ఇయర్ ఎంపీసీ గ్రూప్ నందు వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు సాధించి మదులుపూరు మండల ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఎంట మర సంవత్సరం నుండి అనేక మంది విద్యార్థులు నాలుగు వందలకు నాలుగు వందల మార్కులకు పైగా మరొక అద్భుతం ఫలితాలను సాధించడం జరిగింది కాబట్టి ఇంత విజయాన్ని సాధించడానికి ప్రధాన కారణం సో మా సంస్థల్లో ఎంతో కాలం నుంచి పనిచేస్తున్న అధ్యాపకుల యొక్క అంకిత భావము మా మేనేజ్మెంట్ వారు అందించిన పూర్తి సహకారము ప్రొదకూరు గ్రామంలో ఉండే తల్లిదండ్రులు మాపై పెట్టుకున్న నమ్మకము మా విద్యార్థుల కృషి ఇవన్నీ ఇంత విజయానికి దోహదపడటం జరిగింది ఇంకో విషయాన్ని చెప్పడానికి సందర్భంగా సంతోషిస్తున్నాము ఇప్పటి వరకు మండలం కానీ రాపూర్ మండలం కానీ చుట్టుపక్కల అశ్విన్ ఆధ్వర్యం పడుతున్న ఈ కళాశాలలో ఏర్పాటు చేసే ప్రతి కార్యక్రమానికి సంబంధించి మీ అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది సో మీరు మీ ప్రజాస్వామ్యంలోని మీడియా అంటే పోర్త్న వాళ్ళు అలాంటి మీ వారి మీ యొక్క గొప్ప సహకారంతో సహకారం కూడా ఈ విద్యా సంస్థ ముందుకెళ్ళడానికి అవసరమని భావిస్తున్నాను కుదురుపూర పరిసర ప్రాంత ప్రజలకు రాబోయే సంవత్సరం నుంచి ఉన్నతమైన విద్యను అందిస్తామని వంద శాతం మేము నమ్మకంతో చెప్తున్నాము సో మా యొక్క ప్రధాన లక్ష్యము ఎంసెట్లో కావచ్చు జేఏలో కావచ్చు ఐఏడిలో కావచ్చు లో కావచ్చు అని అనేక ర్యాంకులు సాధించడమే మా లక్ష్యము ఆ లక్ష్య సాధన దిశగానే మేము ముందుకు సాగుతాము కాబట్టి మీ అందరూ కూడా మీ సహకారం అందించాలని ఈ సందర్భంగా మరొకసారి ఇక్కడ సంస్థను ప్రారంభించిన మా మేనేజ్ మా చైర్మన్ గారికి మా మేనేజర్ డైరెక్టర్ గారికి అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని సిస్టమేటిక్గా ముందుకు తీసుకెళ్ళి తీసుకెళ్ళడానికి జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్గా బాధ్యతలు చేపట్టిన మా రామారాయణ సార్ గారికి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రహ్లాద్ విద్యార్థికి నా అభినందన ఆస్ తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ జై హింద్ జై భారత్ ఉన్నత విద్యను అంటే ఇంటర్మీడియట్ స్థాయిలో ఎంసెట్ కావచ్చు జేఈ మెయిన్స్ కావచ్చు ఐఐటి కావచ్చు నీట్ కావచ్చు ఇలాంటి ఉన్నతమైన విద్యను ఇంటర్మీడియట్ స్థాయిలో అభ్యసించ అభ్యసించడానికి నెల్లూరు వరకు వెళ్ళవలసిన పరిస్థితి ఉండేది ఈ సమస్యను గుర్తించి మీకు అందరూ తెలిసిన విషయమే పరిసర పరిసరం డెబ్బై ఐదు గ్రామాలు ఉన్నాయి సో ఇక్కడ ఒక కార్పొరేట్ బ్రాంచ్ని ఏర్పాటు చేసినట్లయితే ఈ ప్రాంతంలో ఉండే ఉండే ప్రజలకి అందుబాటులో మనం నెల్లూరు స్థాయిలో ఉండే విద్యను అందించవచ్చు అనే ఒక గొప్ప ఆలోచనతో ఉన్నత ఆశయంతో మా ఎస్విన్ విద్యా సంస్థల చైర్మన్ వెంకటేశ్వర సార్ గారు అదే మేనేజింగ్ డైరెక్టర్ నరేంద్ర రెడ్డి సార్ గారు వాళ్ళందరూ ఆలోచనకు ఉన్నతమైన ఆలోచనకు ప్రతిరూపమే ఈరోజు పొదలపూర్లో ప్రారంభమవుతున్న మొదటి కార్పొరేట్ సంస్థ సో కాబట్టి ఇక్కడ నుంచి పొదలకు పరిసర ప్రాంత ప్రజలు చుట్టుపక్కల మండల ప్రజలు ఇంటర్మీడియట్ స్థాయిలో ఇంటర్ స్థాయి విద్య ఉన్నత విద్యకయ్యి సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేదండి రేపు సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి మన పొదలకు మీకు దగ్గరలోనే మన సంస్థ నందు ఇంటర్ విభాగంలో ఎంసెట్ మెయిన్స్ ఐఐటి అదేవిధంగా బైపీసీ విభాగంలో ఎంసెట్ నీట్ తదితర కోర్సులన్నీ ప్రోగ్రామ్స్ అన్నీ ఇక్కడ నిర్వహించబడతాయి కార్పొరేట్ రంగంలోనే అపారమైన అనుభవం కలిగిన అధ్యాపకులందరినీ ఉన్నత విద్యా సంస్థల్లో కార్పొరేట్ సంస్థల్లో పనిచే అధ్యాపకులందరినీ మా ఇక్కడ ఫ్యాకల్టీగా ఏర్పాటు చేయడం జరిగింది సో వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో రేపు సంవత్సరం మేము ఈ కార్పొరేట్ బ్రాంచ్ అని సంతోషం ప్రారంభిస్తున్నాము కాబట్టి ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులు కూడా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ కార్పొరేట్ సంస్థలను ముందుకు తీసుకెళ్ళటంలో మీ అందరి సహకారం కూడా మాకు ఎంతో గొప్పది మీ అందరి సహకారం మాకు ప్రస్తుతం భవిష్యత్తులో ఉంటుందో ఆశిస్తున్నాము ప్రతి సంవత్సరము ఇదే తండ్రులకు కృతజ్ఞతలు మా ఎస్పీ కాలేజ్ తరఫున అందరికీ కృతజ్ఞతలు మా ఫస్ట్ మొట్టమొదటిసారిగా మండల మండల ఫస్ట్ ర్యాంకులు థౌజండ్ మార్కులు గాను నైన్ ఎయిటీ ఎయిట్ వచ్చాయి మన కళాశాలలో అది మొట్టమొదటిసారిగా మన కార్పొరేట్ సిస్టము సాయి విద్యా నికేతన్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ సంవత్సరం నుంచి ఎంసెట్ మెయిన్స్ అడ్వాన్స్డు నెక్స్ట్ ఎంసెట్ నీట్ ఇవి మనం